ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వృషభ రాశివారు సుఖపడే రోజులు వచ్చేశాయి. అద్భుతాలు సృష్టించబోతున్నారు. కానీ ఆ స్త్రీలతో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండండి. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో ఎటువంటి గోచార ఫలితాలు కనిపిస్తున్నాయి, అలాగే ఏ విధంగా వారు సుఖపడే రోజులు పొందుకోబోతున్నారు, ఎటువంటి స్త్రీలతో వారు జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. ఇది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే చాలా మంచి వ్యక్తులు. అలాగే వృషభ రాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే వీరు సహనంతో ఓపికతో ఫలితాల కోసం ఎదురుచూసే గుణాన్ని కలిగి ఉంటారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. అయితే వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫలితాలు కనుక చూసినట్లయితే విద్యారంగంలో మంచి ఫలితాలైతే మీకు రాబోతున్నాయి. కొత్త కొత్త అవకాశాలు కూడా విద్యారంగంలో వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల తర్వాత శని లాభాల ఇంట్లోకి ప్రవేశించినప్పుడు మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. చాలా రోజులుగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలకి మీకు విముక్తి అనేది లభించబోతుంది. అలాగే ఈ సంవత్సరంలో వ్యాపారంలో కూడా మంచి ఫలితాలు రాబోతున్నాయి. వ్యాపారంలో కొత్త కొత్త అవకాశాలు కూడా మీ ముందుకు వస్తాయి. అలాగే ఆర్థిక వ్యవహారాలు కూడా చాలా చక్కగా కనిపిస్తున్నాయి. ఆర్థిక వ్యవహారాల్లో కొత్త కొత్త అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. ఆదాయ మార్గాలు పెరిగే అవకాశం కూడా ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కనిపిస్తుంది. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు, అలాగే వివాహం చేసుకోవాలి అనుకుంటున్న వారికి కూడా మీకు మంచి ఫలితాలైతే ఈ యొక్క సంవత్సరంలో కనిపిస్తున్నాయి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి, వివాహం చేసుకోవాలి అనుకుంటున్న వారికి మంచి భాగస్వాములు లభించబోతున్నారు. వారి యొక్క ప్రేమను కూడా పెద్దలు అంగీకరించి వారికి పెళ్లి జరిపించే అవకాశాలు కూడా మీ యొక్క జాతకంలో ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. అయితే మీ జీవితంలో ఇదివరకు చాలా కాలంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకి కూడా మీరు పరిష్కారాలు అన్వేషించబోతున్నారు. విదేశాలకు వెళ్లాలని కలలు కంటున్న వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీ కోరిక నెరవేరే అవకాశాలు కూడా ఈ సంవత్సరంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే కెరియర్ పరంగా మీ జీవితంలో మంచి అవకాశాలు రావాలని ఎదురుచూస్తున్నారో వారికి కూడా అవకాశాలు రాబోతున్నాయనే చెప్పుకోవాలి. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టిన వారు కూడా అత్యధికమైన లాభాలైతే పొందుకోబోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ వృషభ రాశి వ్యక్తులకి సుఖపడే రోజులు వచ్చేశాయనే చెప్పుకోవాలి. అద్భుతాలు వీరు సృష్టించబోతున్నారు. కానీ కొంతమంది స్త్రీలతో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వృషభ రాశికి చెందిన వ్యక్తులు స్త్రీలైనప్పటికీ కూడా పురుషులైనప్పటికీ కూడా మీ యొక్క నాశనాన్ని కోరుకునే కొంతమంది స్త్రీలు ఉన్నారు. ఆ స్త్రీల వల్ల మాత్రం మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. మీపైన నిందలు, ఆరోపణలు చేయటానికి వారు ప్రయత్నం చేస్తారు. సంవత్సరం మధ్య భాగం నుండి ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. మీ ఇరుగు పొరుగున ఉండే స్త్రీలు కావచ్చు, లేకపోతే కనుక మీరు పనిచేసే చోట వారు ఉండొచ్చు. మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేని అటువంటి స్త్రీలు మీ యొక్క జీవితంలో అనేక రకాల కుట్రలు చేస్తున్నారు. మీ యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారు. మీ యొక్క జీవితంలో మీకు చెడు జరగాలని వారు ఆరాటపడుతున్నారు. దానికోసం ఏవేవో ప్రయత్నాలు చేస్తున్నారు, కుట్రలు చేస్తున్నారు, అనేక రకాలుగా మిమ్మల్ని ట్రాప్ చేయటానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి స్త్రీలతో జాగ్రత్తగా ఉండండి. అలాగే వారితో పర్సనల్ విషయాలు, వ్యక్తిగత విషయాలు అస్సలు మాట్లాడకండి. ఆర్థికపరమైన లావాదేవీలు వారితో చేయకండి. అలాగే ఏ విషయంలో కూడా వారి యొక్క సహాయాన్ని మీరు తీసుకోకండి. ఎందుకంటే దాన్ని అవకాశంగా తీసుకుని మీ యొక్క జీవితాన్ని వారు నాశనం చేయటానికి ప్రయత్నం చేస్తారు. నలుగురిలో తామే గొప్ప అన్నట్టుగా, మీరు చాలా తక్కువ అన్నట్లుగా చిత్రీకరించే ప్రయత్నం కూడా చేస్తారు. కాబట్టి అటువంటి స్త్రీలతో వృషభ రాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండండి. దుర్గా చాలీసా పఠించండి. సూర్యారాధన మీకు మేలు చేస్తుంది. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి. చక్కటి ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయటం వల్ల కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకుంటారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.